We want justice. We want justice. We want justice. We want
justice.
Johar డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్.
జోహార్.
జోహార్ డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్.
జోహార్.
అంబేద్కర్ ఆశయాలు, అంబేద్కర్ ఆశయాలు, అంబేద్కర్ ఆశయాలు, అంబేద్కర్ ఆశయాలు. జై ఎఫ్ఐఆర్ కట్టాలి.
జోహార్ డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్. జోహార్ డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్.
ఎఫ్ఐఆర్ కట్టాలి.
Justice, justice, justice. Krishna గారిపై వెంటనే.
ఈరోజు భారతదేశంలో ఉన్న దళితులందరూ కాదు, భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్కరికి బాధ కలిగించే విధంగా ఉండి ఎమ్మెల్యే రఘురామకృష్ణరాజు యొక్క చర్యలు ఉన్నవని మేము ఖండిస్తున్నాం. మరి ఈరోజు భీమవరం బార్ అసోసియేషన్ తరఫున భీమవరంలో ఉన్న దళిత న్యాయవాదులందరూ కూడా రఘురామకృష్ణరాజు చేసిన హేయమైన చర్యకు నిరసనగా ఈవేళ అంబేద్కర్ యొక్క స్టాట్యూ దగ్గర నిరసన తెలియజేయడం అనేది జరుగుతున్నది. ఇప్పటికైనా ఉండి ఎమ్మెల్యే రఘురామకృష్ణరాజు గారు ఈ యొక్క పరిస్థితిని గ్రహించి, మీరు ఏం చేశారనేది మీకు తెలుసు సార్. మీరు గ్రహించి ఈ యొక్క భారతదేశంలో ఉన్న దళితులే కాదు, అందరి యొక్క మనోభావాలు దెబ్బతిన్నాయని మీరు గ్రహించి ఆ విషయాన్ని సమర్థవంతంగా మళ్ళీ దాన్ని పరిష్కరించుకునే విధంగా మీరు దాన్ని సరి చేసుకునే విధంగా ఉండాలని మేము మనవి చేస్తున్నాం. మరి ముఖ్యంగా ఏలూరుపాడులో గత కొద్ది రోజులుగా మీరు గత కొద్ది రోజుల క్రితం మీరు చేసిన హేయమైన ఘటన అంటే అంబేద్కర్ ఫ్లెక్సీని కట్టిన గెడను ఊపి ఆ యొక్క ఫ్లెక్సీని చించడం అనేది జరిగింది. వాట్సాప్లో కానీ మీడియాలో కానీ ప్రజలందరూ చూశారు. అది మంచిది కాదు. ఒక ప్రజాప్రతినిధిగా ఉన్న మీరు ఆ యొక్క మీకు అడ్డుగా ఉంటే ఆ యొక్క ఆ పరిధిలో ఉన్న వ్యక్తులను పిలిపించి ఈ అడ్డు ఉన్నదని చెప్పి దాన్ని సున్నితంగా దాన్ని తప్పించి లేకపోతే అడ్డు తొలగించే విషయాన్ని దాన్ని చక్కగా చేసుకునే విషయాన్ని ఈ యొక్క ఘర్షణకు మూల కారణమైన వ్యక్తిగా మీరు నిలబడ్డారో మీకు అది సమంజసం కాదని మేము హెచ్చరిస్తున్నాం. మీరు ఇప్పటికైనా ఆ యొక్క సమస్యను పరిష్కరించే విధంగా ఈ యొక్క మనోభావాలు దెబ్బతిన్న వ్యక్తుల మనసును శాంతింపజేసే విధంగా మీరు చర్యలు తీసుకోవాలని ఈ మేము నిరసన ద్వారా తెలియపరుస్తున్నాం. దయచేసి చర్యలు తీసుకోండి. మీరు చేసిన ఆ పనికి ఎస్సీలందరూ కూడా మనోభావాలు దెబ్బతినే విధంగా బాధపడుతున్నారు. ఆ బాధను తీసే విధంగా మీరు చర్యలు తీసుకోవాలని మేము ఖండిస్తున్నాం.
జై భీమ్.
ఈరోజు భీమవరం యునైటెడ్ అడ్వకేట్స్ సమక్షంలో నిరసన వ్యక్తం చేయడానికి మేము అందరికీ రావడం జరిగింది. ఈ నిరసన ఎందుకు ఏంటని భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్కరికి తెలుసు. ఇది భీమవరంకో లేదా పశ్చిమ జిల్లాకో ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన అంశం కాదు, యావత్తు భారతదేశానికి సంబంధించిన సమస్య. ఎందుకంటే ఎవరైతే ప్రజాప్రతినిధులుగా ఎన్నికవుతారో వారు తప్పనిసరిగా రాజ్యాంగంపై అనుసరించి ప్రమాణం చేయాలి. అలాంటి రాజ్యాంగం నిర్మించిన నిర్మాత డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్, ప్రపంచ మేధావి, భారత రత్న లాంటి వ్యక్తి యొక్క చిత్ర ఫ్లెక్సీని ఆయన చాలా ఈజీగా చెప్పాలంటే మీరు వీడియో చూసినట్లయితే అందరికి తెలుస్తుంది, చాలా ఏలాకులంగా, చాలా మరి సున్నితంగా కాకుండా చాలా కోపంతో, అంటే అగ్రెసివ్తో, కోపంతో మరియు హేళనతో చింపిన విధం మీరు చూశారు. ముఖ్యంగా చెప్పాలంటే ఆయన కావాలని చింపారు. గతంలో కూడా చాలాసార్లు ఆయన క్రైస్తవుల గురించి, ఎస్సీల గురించి, మరి మతం మారిన వారి గురించి మాట్లాడిన సందర్భం ఆయనకు తెలుసు. ఆయన గతంలో ఎంపీ అయ్యారు, ప్రస్తుతం ఎంపీగా ఉన్నారు. అలాంటి వ్యక్తి, రాజ్యాంగం గురించి తెలిసిన వ్యక్తి అయ్యుండి కూడా మరి అంత హేళనగా అంబేద్కర్ చిత్ర ఫ్లెక్సీని చింపడం చాలా హేయమైన చర్య, చాలా బాధాకరం. ఇది ఎస్సీలో, దళితులు, బీసీలో చేసిన కాదు, కానీ అంబేద్కర్ వాదులు ప్రతి ఒక్కరు బాధపడే అంశం. మీకు చెప్పలేకపోవచ్చు, మీకు క్షత్రియులు చెప్పలేకపోవచ్చు, మీ పార్టీ వారు మీకు చెప్పలేకపోవచ్చు, కానీ అందరు మాకు చెప్తున్నారు ఇది చేసిన తప్పేంది. మీరు ఇప్పుడు వరకు తప్పును ఒప్పుకుంటా ఇప్పటికి మీరు సమర్థించుకున్నారు, పైకి భయపడుతున్నారు. ఎరా ఒరే అని మీరు పదజాలం మీరు మాట్లాడిన మాటలు వచ్చింది. అంటే కులాల మధ్య, మతాల మధ్య చిచ్చు పెట్టి మీరు భారతదేశంలో మరొక సంచలనంగా మళ్ళీ మీరు హైప్ అవ్వాలని ఉద్దేశమే, కావాలని ఉద్దేశంతో మీరు అంబేద్కర్ యొక్క ఫ్లెక్సీని చింపినట్లు క్లియర్ గా తెలుస్తుంది. కావున మేము ఒకటే కోరుతున్నాం, ఇది ఇంచుమించు వారం 10 రోజులు చేస్తున్నాం. మరి కలెక్టర్ గారు రిపోర్ట్ ఇచ్చాం, మరి స్థానిక పిఎస్ లో రిపోర్ట్ ఇచ్చాం, రిజిస్టర్ పోస్ట్ లో రిపోర్ట్ లేని ఒక్క రిపోర్ట్ కూడా కట్టలేదు. ఒకవేళ మేము నిన్న చెప్పాం, 24 గంటలు కట్టకపోతే కనుక తదుపరి మరి చర్యలు ఏమిటో, తదుపరి కార్యక్రమం ప్రణాళిక మేము లాయర్లు అందరం కూడా ఇప్పటివరకు మేము ఇంట్లో మా చాలా మంది ఎంటర్ అవ్వలేదు. ఇప్పుడు లాయర్లు అందరూ వచ్చారు కాబట్టి తక్షణమే మేము నిర్ణయం తీసుకుని దాని మీద ఏం చేయాలని దేశవ్యాప్తంగా ఈ యొక్క మరి నిరసనలో ఉధృతం చేస్తామని పోలీసు వారు మాకు సహకరించి తక్షణమే మేము చేయవలసిన మాకు ఏం చేయలేదండి.
లీగల్గా చట్టపరంగా మీరు ఎఫ్ఐఆర్ కట్టండి, తర్వాత ఎంక్వైరీ చేయండి, తర్వాత ఎంక్వైరీ ఫెయిల్ అయితే మీరు తీసేయండి, తదుపరి మేము ఏం చేయాలో మాకు తెలుస్తుంది. అంతేగాని మీరు తాత్పర్యం చేసి సమస్యను మీరు జటిలం చేస్తున్నారు. మీరు దయచేసి మా డిపార్ట్మెంట్ వారు కానీ, లేక రెవెన్యూ వారు కానీ, లేకపోతే రాజకీయ నాయకులు కానీ, సీఎం గారు, మరి అదే డిప్యూటీ సీఎం గారు, మీరు కూడా ఈ విషయంలో జోక్యం చేసుకుని ఇంచుమించు 130 కోట్ల ఆరాధ్య దైవం అంబేద్కర్ గారు జరిగిన అవమానాన్ని మీరుగా భావించి మీరు తక్షణమే దీనిపై చర్యలు తీసుకునేలా మీరు ప్రవర్తించాలని కోరుతున్నాం. మా హోమ్ మినిస్టర్ గారు అయితే ఆ ఇంచుమించు 4 వారం రోజుల నుంచి కూడా రెస్ట్ తీసుకున్నారు. ఆవిడ మేము అడగం, ఎందుకంటే సాటి దళితులు కూడా అయినప్పటికీ ఆవిడకి అంత బాధ లేదు, మాకు బాధ ఉంది కనుక అందుకే మేము ఆవిడ కాకుండా మరి సీఎం గారిని, డిప్యూటీ సీఎం గారిని మేము కోరుతున్నాం, దయచేసి ఈ సమస్యకి మీరు తక్షణమే చర్యలు తీసుకుని ముగింపు పలకాలని కోరుకుంటున్నాం. భీమవరం యునైటెడ్ అడ్వకేట్స్ తరపున మేము మాట్లాడుతున్నాం, అసోసియేషన్ తరపున. Thank you. జై భీమ్.
మరి ఈ నెల 20వ తారీఖున ఏలూరుపాడు గ్రామంలో మరి ఉండి శాసనసభ్యులు రఘురామకృష్ణరాజు గారు మరి 4-5 గంటల సమయంలో మరి ఏలూరుపాడులో కొంతమంది పార్టీ వ్యక్తులను, కొంతమంది మరి వ్యక్తులను తీసుకుని వెళ్ళి మరి అంబేద్కర్ గారు విగ్రహం పక్కన కట్టిన బ్యానర్ని మరి స్వయంగా మరి శాసనసభ్యులు రాజ్యాంగం మీద ప్రమాణం చేసి మరి శాసనసభ్యులు కొనసాగుతున్న రఘురామకృష్ణరాజు గారు మరి ఆయన యొక్క చేతులతో, స్వయానా చేతులతో ఆ గడను ఊపి లాగి సైగలు చేసి అక్కడ ఉన్న పార్టీ కార్యకర్తలతో ఆ బ్యానర్ చింపించడం, ఈయన చింపడం, ఇది చాలా అంబేద్కర్ యొక్క వాదులకి, అదే దళితులకి ఆంధ్రప్రదేశ్లో కానీ దేశంలో ఉన్నా కానీ ప్రతి ఒక్కరి యొక్క మనసుల్లో మనోభావాలు దెబ్బతిన్నాయి. దీనికి వారం రోజుల నుంచి మరి అనేక చోట్ల కంప్లైంట్లు ఇవ్వడం జరిగింది. కలెక్టర్ గారికి ఇవ్వడం జరిగింది, ఎస్పీ గారికి ఇవ్వడం జరిగింది, కన్సల్ట్ పోలీస్ స్టేషన్ కాలువ కాడ ఇవ్వడం జరిగింది. కానీ ఈ రోజు వరకు మరి పోలీస్ డిపార్ట్మెంట్ వారు ఎటువంటి చర్యలు రఘురామకృష్ణరాజు గారిపై తీసుకోలేదు. కావున మరి ఈ యొక్క ఉద్యమంలో ఎంతో మంది మరి అన్యాయంగా మరి గురవుతూ, మనస్తాపానికి గురవుతూ రఘురామకృష్ణరాజు గారు త్వరగా ఈ యొక్క ఉద్యమాన్ని తీవ్రతను తెలుసుకుని మరి దళితులకు అంబేద్కర్ గారికి మరి క్షమాపణ చెప్పి మరి మీ యొక్క పదవిలో కొనసాగడానికి కూడా అర్హులు కాదు. ఎందుకంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాజ్యాంగం రచించారు. ఆ రాజ్యాంగాన్ని బట్టే మరి భారతదేశంలో మరి ప్రభుత్వాలు కానీ ఉద్యోగస్తులు కానీ అనేకులు దాని మీద మరి వెళ్తున్నారు. ఈ క్షణంలో మరి ఈ టైంలో అంబేద్కర్ గారిని అవమానించడం మరి ప్రజలందరూ జీర్ణించుకోలేకపోతున్నారు. మీరు దీని గురించి తెలుసుకుని, అంటే వ్యక్తిగతంగా మీకు మాకు ఏమీ లేవు, అలాగే మీరు ఈ యొక్క తీవ్రతను కంటే మరి తెలుసుకుని మీరు క్షమాపణ చెప్పాలని, అలాగే పోలీస్ డిపార్ట్మెంట్ వారు రఘురామకృష్ణరాజు గారు యాక్షన్ తీసుకోవాలని, ఒకవేళ తీసుకోని పక్షంలో మరి కార్యాచరణ మేము కూడా ఏర్పాటు చేస్తామని చెప్పి తెలియజేస్తూ, we want justice. We want justice. We want
Raghuramakrishnaraju గారు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ బ్యానర్ని బలవంతంగా చింపి ఉన్నారు. రఘురామకృష్ణరాజు గారు వెల్ ఎడ్యుకేటెడ్ ఉండి అతను భారత రాజ్యాంగం మీద ప్రమాణ స్వీకారం చేసి 150 కోట్ల జనాభా ప్రతి ఒక్కరు కూడా భారత రాజ్యాంగాన్ని అనుగుణంగా నడుచుకున్న అన్నీ తెలుసుండి కావాలనే రఘురామకృష్ణరాజు గారు ఈ యొక్క బ్యానర్ని చింపేసి ఉన్నారు. మేము ఎన్నిసార్లు కూడా పోలీసులకి ఇచ్చినా ఇప్పుడు వరకు కూడా ఎఫ్ఐఆర్ కట్టి ఉండలేదు. దయచేసి ఇప్పటికైనా పోలీసు వారు ఎఫ్ఐఆర్ కట్టి దళితులకు న్యాయం చేకూర్చాలని, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ యొక్క ఆశయాలు, అతని యొక్క గౌరవాన్ని నిలబెట్టాలని కోరుతూ జై భీమ్.
మరి గత 20వ తారీఖున ఏలూరుపాడులో జరిగినటువంటి మరి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాజ్యాంగ నిర్మాత వారి యొక్క ఫ్లెక్స్ని అవమానపరుస్తూ మరి ఒక రౌడీజం లాగా అనేక మంది వేసుకొచ్చి ఆ ఫ్లెక్స్ని తీయడం అనేది అది చట్ట ప్రకారము మరి వ్యతిరేకమని ఈ రోజున నేను తెలియజేస్తూ ఉన్నాను. అయ్యా, మీరు ప్రజాప్రతినిధి, ఎమ్మెల్యేగా మిమ్మల్ని ప్రజలందరూ గౌరవించి ఎమ్మెల్యేగా ఎన్నుకున్నారు. మీరు ఒకవేళ అభ్యంతరకర విషయం ఏదైనా ఉంటే మరి లోకల్గా మీరు ఎమ్మెల్యే ప్రజాప్రతినిధి కాబట్టి నియోజకవర్గానికి అక్కడ ఉన్నటువంటి పెద్దలతో మరి మాట్లాడి దాన్ని గౌరవంగా చట్ట ప్రకారంగా తీస్తే చాలా గౌరవంగా ఉండేది. చట్టాన్ని గౌరవించవలసినటువంటి, రాజ్యాంగాన్ని గౌరవించినటువంటి మీరు మరి చట్టాన్ని ఉల్లంఘించడం అనేది ఒక రాజ్యాంగ నిర్మాత మరి ప్రపంచము గౌరవించే మరి ఆ కొలంబో యూనివర్సిటీలో ఆ మేధావిగా, ప్రపంచ మేధావిగా అంబేద్కర్ స్టాట్యూని పెట్టి ఎంతో మరి కొనియాడుతున్నటువంటి డాక్టర్ అంబేద్కర్ గారిని మరి అలాగ అవమానించడం అనేది మరి భారతదేశంలోని ప్రతి పౌరుణ్ణి అవమానించడం అవుతుందని చెప్పి ఈ రోజున మేము తెలియజేస్తున్నాము. అందువల్ల దయచేసి మీరు మరి జరిగిన దాన్ని మరి ఏ విధంగా మీరు మరి పూజిస్తారో మరి ఒక ప్రజాప్రతినిధి కాబట్టి దాన్ని దయచేసి మరి యొక్క ప్రజల యొక్క ఇది ఒక జాతి మరి సమస్య కాదు, ఒక వర్గ సమస్య కాదు, మరి భారతదేశంలో ప్రతి పౌరుడి యొక్క మరి సమస్య కాబట్టి మరి తప్పనిసరిగా మీరు మరి దాన్ని చేసిన దానికి మరి సరిదిద్దుకొని ఈ విషయాన్ని మరి ఏ విధమైనటువంటి సమస్య లేకుండా మనందరం కలిసే విధంగా మరి సమాజంలో అందరం కలిసి ఉండే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి రఘురామకృష్ణ గారిని నేను మరి యునైటెడ్ అడ్వకేట్స్ అసోసియేషన్ తరఫున కోరుతూ ఉన్నాను.